హిందీ మాట్లాడుదాం పాఠం 3. యహ్ ఇది, ఇతడు, ఈమె, ఈ. యహ్ పుస్తక్ హై ఇది పుస్తకము. యహ్ రామ్ హై ఇతడు రాముడు. యహ్ సీతా హై ఈమె సీత. యహ్ మందిర్ రామ్ కా హై ఈ దేవాలయం రాముడిది. ఇలా యహ్ అంటే ఇది, ఇతడు, ఈమె, ఈ అనే నాలుగు అర్థాలు ఉన్నాయి. అలాగే వహ్ అది, అతడు, ఆమె, ఆ. వహ్ గాయ్ హై అది ఆవు. వహ్ గోపాల్ హై అతడు గోపాల్. వహ్ గీతా హై ఆమె గీత. వహ్ ఘర్ గోపాల్ కా హై ఆ ఇల్లు గోపాలునిది. ఈ పాఠంలో సందేహాలుంటే కామెంట్లో రాయండి.